గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదుగా. యేసే రక్షణ, యేసే నీ నిరీక్షణ, యేసే రక్షణ, యేసే నీ నిరీక్షణ. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదుగా.
ఈ రాత్రికాల సమయంలో సమస్యల సుడిగుండంలో ఒకవేళ నీవు చిక్కుకున్నావేమో, ఏ దిక్కు వెళ్ళాలో ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో నీ జీవితం ఉందేమో, నిస్సహాయపడాల్సిన అవసరం లేదు, నిరుత్సాహపడాల్సిన, కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీకు సహాయం చేసే దేవుడున్నాడు, నిన్ను ఆదుకునే దేవుడున్నాడు, నీ కన్నీటిని తుడిచే దేవుడున్నాడు, నిన్ను రక్షించే దేవుడున్నాడు. రక్షించుటకు సమర్థుడు ఆయన. నీవు ఆయనను ఆశ్రయించగలిగితే, ఆయన సహాయాన్ని కోరుకోగలిగితే, నీ స్థితి అంతా, నీ పరిస్థితి అంతా ఆయనకు చెప్పుకోగలిగితే, దేవుడు నీ సమస్యకు పరిష్కారం ఇచ్చి నీకు నెమ్మదిని దయచేసే దేవుడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నీ సహాయ పరిస్థితుల్లో మేమున్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో మేమున్నప్పుడు మేమేం చేయాలో నీ లేఖనముల ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా.